తెలంగాణలో బీసీలకు చరిత్రలో నిలిచిపోయే విధంగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంత్రివర్గం అంతా కూడా బీసీ డిక్లరేషన్ ఆమోదించి ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో కేటాయించి ఇలా బీసీలకు ఒక పెద్ద వరంగా గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్గం ఆమోదం చేసి ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు రిజర్వేషన్ కల్పించినందుకు తెలంగాణ బీసీల పట్ల తెలంగాణ బీసీల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మా గౌరవ భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి ఆలోచనను తెలంగాణలో పూర్తిగా ఇంప్లిమెంట్ చేసి గతంలో కామారెడ్డిలో పీటీ డిక్లరేషన్ ను ఇంప్లిమెంట్ చేసి నిన్న మంత్రివర్గం ఆమోదం చేసి బీసీలకు నలభై రెండు శాతం ఇలా రిజర్వేషన్ ఇచ్చి బీసీలకు పెద్ద పీడ వేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ముఖ్యమంత్రిగా ఉండి కూడా తెలంగాణలో బీసీలకు పెద్ద పీడ వేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ తెలంగాణలో ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఆలోచన చేసి ఇవాళ కులగణతో పాటు ఎస్సీ వర్గీకరణతో పాటు బీసీలకు పెద్ద పీట వేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఇవాళ మా ఏసీ అధ్యక్షుడు ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి ఇవాళ తెలంగాణలో పిసిసి అధ్యక్షుడు ఇలా ఒక బీసీ వర్గానికి చెందినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీలకు పెద్ద పీట వేసి ఇవాళ మంత్రివర్గంలో కానీ అదేవిధంగా కేబినెట్ లో కాని అన్ని విధాల సంస్థ స్థానం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తోటే సామాజిక న్యాయం సాధ్యమైందని చెప్పి మరొకసారి నిరూపించినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రికి బీసీల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ బీసీ డిక్లరేషన్ కోసం గౌరవ ముఖ్యమంత్రితో పాటు మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు అదేవిధంగా మా బీసీల ముద్దుబిట్ట బిడ్డ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు అదే విధంగా కొండ సురేఖ గారు ఎంతో మంది బీసీలు ఇలా బీసీ డిక్లరేషన్ చేసి బీసీ బిడ్డలకు రాజకీయంగా పెద్దపీట వేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది తెలంగాణలో బీసీలకు ఈ బీసీ డిక్లరేషన్ తో పాటు ఏదైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి రేపు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం అవకాశం కల్పిస్తున్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రికి మా మంత్రులకు పేరు పేరున ధన్యవాదాలు